అప్పన్నా తన్నా మన్నా బాగా పొద్దుగ్గంగానే లేవడం అలవాట్లేదు అనుకుంటా కుర్రోడికి. నన్న సూపర్ ఫిగర్ మనకంటే. ఉమ్మా బావలే, అరే లేరా బాబు, అసలే ఈరోజు శ్రావణ శుక్రవారం రా. అమ్మాయి లక్ష్మీదేవిలా దర్శనమిస్తారు. వాళ్ళు లంగావని వేసుకొని అటు ఇటు నడుస్తూ దీపాలు వెలిగిస్తూ, ఆ దీపాల్లో వాళ్ళు వెలిగిపోతూ, అబ్బాబ్బాబ్బాబ్బా, వాళ్ళు గుడి చుట్టూ మనం వాళ్ళ చుట్టూ. వాళ్ళకి అమ్మవారి దర్శనం, మనకి అమ్మాయిల దర్శనమే. లేరా బాబు, లేచి రెడీ అవ్వు, టైం అయిపోతుంది. లేరా, ప్రసాదాలు అయిపోతాయి అసలే. బావా, అమ్మాయి పేరు చాందిని, పుట్టింది ఇక్కడే, కానీ లాస్ట్ 5 మంత్స్ నుంచి చెన్నైలో జాబ్ చేస్తున్నారు. అక్కడ పాపకి బాయ్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువే. అలాగే ఈ ఊరికి ఏవో లీవ్స్ పెట్టుకుని వచ్చిందంట, తర్వాత నీ ఇష్టం. ఆ పెళ్ళింట్లో ఇంకో బావున్నాడు, వాడి పేరు రుద్ర. ఆడు మనుషులతో మాట్లాడడం తక్కువే, మడ్డర్లు చేయడం ఎక్కువ. నువ్వు గనక ఆ పాప వెనకలు పడ్డావనుకో, వాళ్ళ లిస్టులో ఇంకో నెంబర్ పెరిగిపోద్ది. అయినా మనకెందుకు వచ్చిన పాటలు బాబు ఇవే?
ఫ్రంట్ కన్నా బ్యాక్ ప్రొఫైల్ ఇంట్రెస్టింగ్గా ఉందిరా.
అరే నేను ఇక్కడ ఎంత ఇంటెన్సిటీతో మాట్లాడుతుంటే నువ్వు ఇంట్రెస్టింగ్గా ఉందంటావేంటి?
బావకి బలం ఎక్కువ, పాపకి పొగరెక్కువ, మన కోపిక ఎక్కువరా.
బా బిర్యానీ అన్నావు,
నీకు ఆకలి ఎక్కువ. పదా.
మా బావంటే బావే. దా.
నువ్వేంట్రా ఇక్కడ?
ఈ రియా వాళ్ళ అన్నయ్యని కలవడానికి.
నిన్ను అడిగితే రానన్నావు.
నువ్వు మీటింగ్ బార్లో అన్నావు. ఈ
ఇప్పుడే లొకేషన్కి వచ్చాం. ఎక్కడున్నారు? ఓ కారా.
ఎవడాడు?
ప్రియా వాళ్ళు అన్నారా?
ఓహో రే బాబా, ఒక్క నిమిషం రా. ఏ బ్రదర్ అయినా పెళ్లికి ముందు కలుస్తున్నాడు అంటే ఖచ్చితంగా నో చెప్పడానికి. సో మనోడు అసలుకే ఢిల్లీ అంటున్నావు, నువ్వు వచ్చి రాని హిందీతో పెంట పెంట చేసేస్తావు. సో నా మాటేను, నేను రిషిలా వెళ్ళి ఆయన మెంటాలిటీ అర్థం చేసుకుని ఆయనతో మాట్లాడుతూ ఉంటా. నువ్వు పక్క నుంచి వచ్చి ఆయనని ఏదో ఒకటి చేసి నువ్వు ఇంప్రెస్ చేసేరా. ఏం ఆలోచిస్తున్నావురా? నీకు ఆ పిల్ల కావాలా వద్దా?
ఆబ్వియస్లీ రా.
అయితే నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు నేను రిషి, నువ్వు గణేష్. Follow me.
ఇంతకీ ఇద్దరిలో నా చెల్లిని ప్రేమించిన రిషి ఎవరు?
అది నే అంటే ఈడే.
ఇంతకీ ఏం చేస్తుంటావు?
Bike riding
Listening to music అంటే మా వాడికి బైక్ రైడింగ్ అంటే బాగా ఇష్టం అనమాట. సో బైక్ రైడ్ చేస్తూ మ్యూజిక్ వింటుంటాడు. అదే కదా బాబు చెప్పబోయా?
అంతే, అదే అదే అదే.
అంతే అంతే.
అసలు నా చెల్లెలో ఏం చూసి ప్రేమిస్తున్నావు?
అది కత్తి లాంటి క్యూట్ ఐస్, క్యూట్ స్మైల్ చూసి.
Open and understanding mind set with a beautiful heart and personality. వాటితో పాటు క్యూట్ ఐస్ అండ్ స్మైల్ అని మొన్న సిట్టింగ్ చేసినప్పుడే మా బావ చెప్పాడండి. ఏరా అంతే కదా?
Yeah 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 yeah.
మిమ్మల్ని చూస్తే ఏదో తేడాగా ఉంది. ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మా డాడీ ఎవరైనా నచ్చి మనోళ్ళు అనుకుంటే ప్రాణం ఇస్తారు. అలాగని తేడా వస్తే ప్రాణం తీస్తారు. పాయింట్ బ్లాంక్లో పెట్టి.
పాయింట్ బ్లాంక్లో పెట్టి కాలుస్తానంటే భయపడటానికి this is not lust, this is love.
Hello, ఏంటి నా బేబీకి యాక్సిడెంట్ అయిందా? అయ్యో ఇప్పుడే వచ్చేస్తున్నాం. సార్ ఏమనుకోకండి, will meet next time, please don't mind. రా బాబు పోదాం.
ఏమైందిరా?
రే నిజంరా బాబు రా.
మా అన్నయ్యకి నువ్వు నచ్చలేదంట, మీ ఫ్రెండ్ నచ్చాడు.
అదేంటలా?
అన్నయ్య కలిసావా అతన్ని? రిషి ఎలా ఉన్నాడు, నచ్చాడా?
యా, ఆడికన్నా గణేష బాగున్నాడు కదా.
గణేషా? గణేష్ ఎలా నచ్చాడు నీకు? వాడు పక్కా 420 అసలు. రైట్ పర్సన్ని కలిసావా అసలు?
రైట్ పర్సన్నే కలిశాను.
ఇతన్నే నన్ను చూసింది?
ఇతను రిషి.
నువ్వు కన్ఫ్యూజ్ అయినట్టున్నావు. తిను రిషి.
లేదు, ఇతన్నే నేను కలిశాను ఇప్పుడు దాకా.
తినే రిషి అన్నయ్య.
ఓకే, అయినా ఎందుకు అలా చేశారు?
అది నాకు అర్థం కావట్లేదు. ఒకసారి నేను ఫోన్ చేసి కనుక్కుంటాను.
ఓకే.
చాలాసేపు గింజుకున్నాక ఓ క్లారిటీకి వచ్చాడు మా అన్నయ్య. దీనంతటికీ కారణం నీ ఫ్రెండ్ ఆ గాండుగాడే.
Hello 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 hello.
చూడండి బిడ్డలారా, మీ పని శుభప్రదం కావాలి.
స్వామి, మేమిక్కడికి ఎందుకు వచ్చామంటే,
మీరు చెప్పి నేను తెలుసుకోవాల్సిన పరిస్థితుల్లో లేను. ప్రతీదీ తెలుసుకుని దాని గురించి దేవుడి దగ్గర తిన్నగా టెలిపతిలో మాట్లాడేవాడిని నేను.
మీరు డైరెక్ట్ కాంటాక్ట్లో ఎలా ఉండగలరు?
దాని గురించి నువ్వు ప్రశ్నించకూడదు. జరిగింది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ తెలిసిన వాణ్ణి నేను. ఇప్పుడు మీ సమస్యలకి పరిష్కారం చెప్పాలి అంటే వెంటనే మీ జేబులో ఉన్న దక్షిణ ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి. దక్షిణ ఇవ్వడానికి ఆలోచించకూడదు. అన్నీ తీసి ఇక్కడ పెట్టండి. దీన్ని నేను ఎంతమందికి వాటా ఇవ్వాలి?
ఏమంటున్నారు స్వామి?
ఏం చెప్పమంటావు? పాలకడలిపై నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువుకి వాటా ఇవ్వాలి. అతని వాహనమైన గరుడికి కూడా వాటా ఇవ్వాలి. నారదుడికి వాటా ఇవ్వాలి. అది మాత్రమే కాకుండా ఆయన చుట్టూ ఉన్న ముక్కోటి దేవతలకి వాటా ఇవ్వాలి. వాటాలేస్తే ఏమీ రాదనుకుంటాను. ఇందులో వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు.
ఏం స్వామి, అందులో గాంధీ కనపడడం లేదా?
ఏ మీ రూపాయి నోటా?
స్వామి, దేవుడితో సంభాషణ జరిపే సమయం ఆసన్నమైంది.
పోవయ్యా, ఈ డబ్బులకి భగవంతుణ్ణి ఎలా సంప్రదించగలను?
స్వామి, మిమ్మల్ని నమ్ముకునే మేము వచ్చాము.
మిమ్మల్ని చూస్తుంటే జాలి వేస్తోంది. మాట్లాడతాను. ఓం జగన్మోహిని జగర్దండ కాంచన చంద్రముఖి లకలకలకలకలకలక రా రా రా.
ఏమోరా.
మంత్రాన్ని పరీక్షించకూడదు, తెలుసుకోవాలి. మధ్యలో మాట్లాడుకో. కియాముయా కయాకియా షియాముయా వయా మీడియా రా. పవరు పోయింది. దిగులు పడద్దు, ఫోన్లో మాట్లాడతాను. హలో భగవంతుడా, నేనే మాట్లాడుతున్నాను. ఓకే ఓకే. ఫోన్లో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఎరా, మీరంతా యువకులా, చదువుకున్న పిల్లలా? చూస్తుంటే థూ, ఒక చిన్న పిల్లవాడి దగ్గర స్టంపుతో తన్నులు తిన్నారు. నువ్వేమో ఒక అమ్మాయి దగ్గర లవ్ లెటర్ ఇచ్చావు. అదేమో చింపేసి నీ మొఖాన్ని కొట్టింది. ఒకతేమో నీ మొఖాన్ని ఊసింది, ఇంకొకతేమో చెప్పుతో కొట్టింది. ఎన్ని అవమానాలురా! దీంతో ఆగదు, దీనికంటే ఎక్కువ అవమానాలు ముందు ముందు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఆహా, మీకు ప్రేమ వర్కౌట్ కాదు. మీ జీవితంలో ప్రేమ అన్నదానికి స్థానం లేదు. ఇక మీరెవ్వరూ నోరు తెరిచి ప్రేమ అని అనకూడదు, అర్థమైందా? చేతులెత్తి దండం పెడుతున్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బాబు. పొండ్రా, ఇక్కడి నుంచి పారిపోండి, లేదంటే తోలు తీస్తాను. వెళ్ళరా, పంచిపేస్తాను. వచ్చారు జాతకం తెలుసుకోవడానికి. ఎరా, నువ్వు భగవంతుడికి ఫోన్ చేసి మాట్లాడమంటావా? వెళ్ళిపోయారా? ఎందుకు పనికిరాని ఆనందయ్య జాతకం చూడమని మనుషుల్ని పంపించాడు. ఇందులో వీడికి ఒక కమిషన్ ఒకటి. ఫోన్ చేసి తిడతానా లేదా చూడు. ఫోన్లో డబ్బులు లేవే ఆనందయ్యో.
ఆపండయ్యా, ఆపండి. అరెరెరెరే, దేశంలో ఉన్న అన్ని టీ కొట్లోనూ ఇదే ప్రాబ్లం. రే సన్నాసి, నువ్వు మధ్యలోకి ఎలాగో చస్తావు, ఇలా రా. ఏదేమైనా టీ కొట్లో కూర్చుని ఫ్రీగా న్యూస్ పేపర్ చదవడంలో ఆనందం ఉందరా. ఆ మాస్టర్, 3 టీలు ఇవ్వు. అందరికీ ఇచ్చినట్టుగా ఇవ్వద్దు. నువ్వు తాగడానికి ఎలాగైతే చేస్తావో అలా చెయ్యి, అర్థమైందా? సూపర్గా ఉండాలి. రే పేపర్ పట్టరా, నేను కూడా ఓసీలో చదువుకోవాలి.
అన్న న్యూస్ పేపర్ అడుగుతున్నారు, ఇవ్వండి.
రే లేవరా, లే లేవరా. నా ముందే నా చేరు కొట్టేద్దామని చూస్తున్నావా?
లేదయ్యా, తుడిచి శుభ్రం చేశాను.
తలకి తోకి తేడా ఉందిరా.
తలకి తొక్కే తేడా ఉందిరా.
అది
అది ఆ పేపర్ ఇడివో, ఫ్రీగా చదువుదాం. ముందుగా బొమ్మలు చూడాలి. ఏంట్రా ఈ పేపరు? పార్లమెంట్లో గొడవ పడి సొక్కాలు చించుకుంటున్నారు లేదో గానీ వీళ్ళు మాత్రం పేపర్ని చించి అవతల పారేస్తున్నారంతే. ఏమయ్యా, ఒక్కొక్కడు పేపర్ చదివి ఇలా చేసేస్తున్నారే, ఇదేమైనా న్యాయంగా ఉందా? చదివేదే ఫ్రీ, దాన్ని కూడా ఇలా చేస్తారా? రే, ఇందులో ఏది ముందు ఏది వెనక, ఏది పైన ఏది కింద ఏమీ అర్థం కావట్లేదే. టీ ఏదిరా?
అయ్యా ఇదిగోండి అయ్యా. ఇదిగో పట్టుకో. ఏ ఇదిగో పట్టుకో.
రే ఏంట్రా ఏనుగు నీళ్లు తొండంతో తాగినట్టు ఏంట్రా చప్పుడు? మెల్లగా తాగో. అక్క, నాకు వడవివక్క. మంచి సిల్వర్ ప్లేట్లో పెట్టి ఇవ్వచ్చు కదక్క.
బంగారు ప్లేట్లు పెట్టిస్తాను. వచ్చాడు పనికి మాలోడు. ఆ రోజు టీ తాగేసి ఆ టీ గ్లాస్ కూడా పట్టుకెళ్ళిపోయావు. ఈ రోజు గారి తిందామని వంకతో గిన్నెట్టుకు పోదాం అనుకున్నావా? 5 రూపాయలు గారి కోసం 15 రూపాయలు గిన్నెట్టు పోదాం అనుకున్నావా? మర్యాదగా డబ్బులు అక్కడెట్టెళ్ళు. ఇలా చూడు, రేపు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంటి నుంచి గ్లాసులు ప్లేట్లు పట్టుకొని ఇక్కడికి రా. ఎలా?
రే, ఇక్కడ ఏం జరుగుతుందిరా? అక్కడేమో పేపర్ని చించేస్తున్నారు, ఇక్కడేమో వడ కోసం కొట్టుకుంటున్నారు. ఎరా, నేను కౌన్సిలర్గా ఉన్న చోట ఇలాంటి సమస్యలు రావచ్చా? ఇవన్నీ పట్టించుకోవరా? పట్టించుకోవా?
రండయ్యా, దండాలయ్యా.
రోహిణి కార్తీ వెళ్ళిపోయింది కానీ వేడి తగ్గడం లేదు. నాకు చాలా దాహంగా ఉంది, చల్లగా కూల్ డ్రింక్ ఇవ్వా.
ఏటయ్య గారు, మీరు ఎప్పుడు చూసినా టీ కాఫీ అని తాగుతారు. ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ వస్తున్నాయి కదా, పిజ్జా బర్గర్ అని ఏవేవో వస్తున్నాయి కదా, అవి తినొచ్చు కదా.
అవన్నీ చిన్న పిల్లలు తినేవి. నేను దేవుడి దగ్గర తిన్నగా టెలిపతిలో మాట్లాడుతున్నాను. దేవుడికి ఇవేవి నచ్చవు, అందుకే నాకు నచ్చవు.
ఓకే అయ్యా. బాబు, అయ్యగారికి ఒక కూల్ డ్రింక్ ఇవ్వు.
ఏమయ్యా ల్యాప్టాప్, అక్కడేంటయ్యా మాటలు? కొండంత మనిషిని ఇక్కడ ఉన్నాను కదా, ఇలా రా.
నువ్వు ఉన్నట్టు చూడలేదయ్యా.
మగాళ్ళు నీ కంటికి కనిపించరు కదా.
ఆవిడతో మాట్లాడుతుంటే నిన్నెలా చూస్తాను? ఏమయ్యా, నీకు తెలుగు రాదు కదా, ఏంటయ్యా చిరిగిన పేపర్ చూస్తున్నావు?
చదివి చించేశారు.
చించేసావా? అది సరే, నువ్వు ఒక నలుగురు పిల్లల్ని పంపించావే, అదే ప్రేమ కావాలన్న పిల్లలు. వావయ్యా, నువ్వు 18 రూపాయలు లెక్కటి పెట్టారయ్యా.
ఏమయ్యా, ఆ పిల్లల దగ్గర నుంచి ఏమీ రాదని నాకు తెలుసు, కానీ ఒక ఆవిడని పంపించారే, అందులో నా కమిషన్ ఏదే?
ఏ ఆవిడా? బంజారా హిల్స్ ఆవిడా, జూబ్లీ హిల్స్ ఆవిడా?
ఆవిడ నీకెంత కమిషన్ ఇచ్చిందో నాతో చెప్పింది. మర్యాదగా కమిషన్ డబ్బులు నాకు ఇవ్వు. నీతి న్యాయం లేకపోతే ఈ వ్యాపారం చేసే లాభం ఏంటయ్యా? ఈ శాల్వా మెళ్ళ వేసుకుని లాభం ఏంటి చెప్పు.
దేవుడితోటే స్వయంగా టెలిపతిలో మాట్లాడేవాడిని నేను, నాతోనే పెట్టుకుంటావు నువ్వు?
ముందు సరిగ్గా కమిషన్ ఇవ్వు.
ఇదిగో వాళ్ళిచ్చిన 10 రూపాయల నోటు ఉంచుకో.
ఏంటయ్యా ఇదే? 10 రూపాయల నోట్లోంచి బస్సు వెళ్ళిపోయినట్టుంది. సరే, ఆవిడిచ్చిన కమిషను?
ఇదిగో 200 రూపాయలు ఉంచుకో. కమిషన్ తీసుకునేవాడు తెల్ల చొక్కా తెల్ల పంచె, ఇచ్చేవాడు చూసావా కాషాయం వేసుకున్నాను.
అప్పుడప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది నేనే కదా. ఈ కాకి బట్టల కోసం నేనే కదా విషయాలన్నీ తెలియజేస్తున్నాను. అదే.
అవునయ్యా, ఎప్పుడు కమిషన్ తీసుకునేవాడే ఇల్లు బంగ్లాలు కడుతున్నాడు, ఇచ్చేవాడు శంకనాగిపోతున్నాడు. <laughs> టైం చాలా బాగుంది.
ఏమయ్యా, దాని కాస్త మూసేవయ్యా.
ముందు నువ్వు నీ నోరు మూసుకుంటావా? ఇది మూసాననుకో నా వ్యాపారమే మూసేసుకోవాల్సి ఉంటుంది. దీంతోటేనయ్యా భగవంతుడితో మాట్లాడుతున్నా.
నాకే చెప్తున్నావా? ఇవన్నీ నీకు నేర్పించింది నేనేనయ్యా.
చాలా వ్యాపార రహస్యం తెలిసిన వారితో మాట్లాడకూడదంటారు, ఇదే చెప్పు.
ఇంకో 2 నెలల్లో కౌన్సిలర్ ఎలక్షన్లు రాబోతున్నాయి.
<laughs> ఇదేదో బాగుంది. ఎలక్షన్లో నుంచున్న వాడికి చిల్లరిచ్చి సీటు కొట్టేసాయి.
అది కాదయ్యా, ఆ ఎలక్షన్స్లో నేను నిలబడితే గెలుస్తానా, లేదంటే నా భార్యని
ఏంటి నీ భార్య అలాంటి వ్యాపారం మొదలెట్టావా?
ఏయ్ కొట్టెనటనా, నా భార్యని బినామీగా, ఏయ్ నాకేనయ్యా, నిలబడితే గెలుస్తుందా అని నువ్వు జాతకం చూసి చెప్పు.
ఎవరికి బినామీ? దీనికెందుకయ్యా జ్యోతిష్కం చూడాలి? ఈ విషయం భగవంతుడి దగ్గర అడగకల్లా చరిత్రే చెప్తుంది. నీకు ఈ జన్మలో ఎలక్షన్లో టికెట్ దొరకదు. ఒకవేళ నీ భార్యను బినామీగా పెట్టుకున్నావనుకో అసలు డిపాజిటే ఉండదు.
నువ్వొక జ్యోతిష్యుడివి, నిన్ను చెప్పమని అడిగాను చూడు, నేను తిన్నగా కేరళ జ్యోతిష్యుడిని అడిగి చూస్తాను. పోవయ్యా, ఎందుకయ్యా ప్రాణం తీస్తావు?
రేయ్ ఆనందయ్య గార్రా.
ఇప్పుడు ఏమడుగుతారు ఏంటో.
అయ్యో అయ్యో,
రే
ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి, వస్తున్నాం, ఆగండి.
అమ్మయ్యా, నేను ఇక్కడ కూర్చున్నాను, వాళ్ళు నన్ను చూడలేదు.
ఏంటి మాస్టర్, మేము రాగానే భయపడి పారిపోతున్నారు?
చాలయ్యా బాబు, మీకు నమస్కారం. మీకు ఐడియాలు ఇచ్చి ఐడియాలు ఇచ్చి మీతో పాటు నన్ను చూస్తేనే ఊళ్ళో వాళ్ళందరూ బ్రోకరు బ్రోకరు అన్నట్టుగా నన్ను చూసేలా చేశారు కదయ్యా.
క్షమించండి మాస్టర్, ఇంకెప్పుడు అలా చెప్పకండి. ఇంతకు ముందు అలా ఉన్నామేమో, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాం.
అలా ఎగతాళిగా నవ్వకండి మాస్టర్, మీకు మా అందరి గురించి బాగా తెలుసు. మిమ్మల్ని నమ్ముకునే వచ్చాం, కాదనకండి మాస్టర్.
ఇప్పుడు నన్నేం చేయమంటారా?
మాకేదైనా పనిపించండి మాస్టర్, జీవితంలో మేము పైకి రావాలి.
అలాగా? ఇప్పుడే మీరు మగాళ్ళు అనిపించుకున్నారా? నా దగ్గర అసిస్టెంట్లుగా పెట్టుకోలేను. ఏయ్ ల్యాప్టాపో, ల్యాప్టాపో, తిరుగు ల్యాప్టాపో. మేము మాట్లాడుకున్నదంతా విన్నావుగా, ఇంకెందుకు అటు తిరిగి కూర్చోవడం?
వింటూనే ఉన్నాను, కానీ నేను బాగుండడం నీకు ఇష్టం లేదా? నేనేదో ల్యాప్టాప్ పెట్టుకుని భగవంతుడితో మాట్లాడుతున్నట్టు నటిస్తున్నాను. ఎందుకు? వద్దు సార్, నన్ను వదిలేసేయండి.
అయ్యా, మేము మోసం చేసి జీవించాలనుకోవడం లేదు, కష్టపడి జీవించాలనుకుంటున్నాం.
చూసావా, వాళ్ళే మారిపోయారు. ఇలా చూడు, నీ వల్ల అయితే ఏదో ఒక ఉద్యోగం ఇప్పించు, లేదా ఆశీర్వదించి పంపించు.
ఏమమ్మా, నీ షాపుకి ఇద్దరు మనుషులు కావాలని చెప్పావు కదా, వీళ్ళని చేర్చుకుంటావా?
చాలయ్యా నాయన, పని చూసుకో. ఐడియాలు ఇవ్వడానికి వచ్చేసాడు. ఇలా చూడు, ఇలాగంతా మాట్లాడావనుకో తర్వాత అంతే, మర్యాద చెడిపోతుంది.
సరే, మీరేం దిగులు పడకండి, మీకు నేను పనిపిస్తాను. ఇక్కడ కాకపోతే వేరే చోట. Don't worry, నన్ను నమ్ముకుని వచ్చారు కదా, మీకు ఇంకేం భయం లేదు.
ఇలా చూడు, ఒకే ఒక నిబంధన.
ఏంటి?
దయచేసి వీళ్ళు ఉద్యోగం కోసం వచ్చారు, ఉద్యోగం ఇప్పించగానే కమిషన్ అడగకూడదు.
అది నా వల్ల కాదు, అది నా వృత్తి ధర్మం కదా.
తమ్ముడు, నేను ల్యాప్టాప్ ద్వారా భగవంతుడితో మాట్లాడాను.
వీడి గురించి ఏం చెప్పారు స్వామి?
ఏంటి అలా చూస్తున్నారు? మీకు పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు, అందులో ఒకడు మగ పిల్లడు. ఏంటి చెప్పింది అర్థమైందా? నీకు క్షమించాలి. 7 సంవత్సరాల పాటు నువ్వు పెళ్లి గురించే ఆలోచించకూడదు.
ఆపండి స్వామి, మీరు చెప్పింది ఏది జరగలేదు.
ఏంటి జరగలేదా?
నాకు పెళ్ళై ముగ్గురు పిల్లలు స్వామి.
క్షమించాలి, ల్యాప్టాప్లో ఛార్జ్ దిగిపోయింది, అందువల్ల కాస్త కన్ఫ్యూజ్ అయింది. రేపు రండి, కరెక్ట్గా చెప్తాను. వాడు అలాగేగా చెప్పాడు.
ఎవడు చెప్పాడు?
నేను కంప్యూటర్ దేవుణ్ణి వాడు వీడనే పిలుస్తూ ఉంటాను. బయలుదేరండి, రేపు నేను కంప్యూటర్ చూసి కరెక్ట్గా చెప్తాను.
అదంతా కుదరదు కానీ మేమిచ్చిన డబ్బు తిరిగి ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం. ఇవ్వండి.
నేను చేసే వ్యాపారంలో డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వకూడదు, తెలుసా?
మా ధర్మం ప్రకారం డబ్బు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా.
స్వామి, మీరు డబ్బులు మాత్రం ఇవ్వకపోతే మన జైలుకి వెళ్ళి చాలా కష్టపడాల్సి ఉంటుంది, చూసుకోండి. కష్టమా? డబ్బా?
ఇదిగోండి, బయలుదేరండి.
ఓరి దుర్మార్గులారా, ఇలా ఒక నలుగురు వచ్చారంటే నా వ్యాపారం అయిపోయినట్టే.